డైలాగులా డైనమైట్లా? ఎస్, జూబ్లీ హిల్స్ వార్ లో నువ్వా నేనా అన్నట్లుగా పార్టీల ప్రచార హోరు జరుగుతోంది. అగ్రనేతల మధ్య నెక్స్ట్ లెవెల్ కి చేరింది డైలాగ్ వార్. పోలింగ్ టైం దగ్గర పడుతున్న కొద్దీ ప్రచారం పీక్స్ కి చేరుతోంది. కేసుల విషయంలో కేటీఆర్ వర్సెస్ రేవంత్ అన్నట్టుగా మారింది. ఇక అరెస్టులపై రేవంత్ వర్సెస్ కిషన్ రెడ్డి కొనసాగుతోంది. బోరబండ ప్రచారంలో డైలాగుల డైనమైట్లు పేల్చారు బండి సంజయ్. దమ్ముంటే రా చూసుకుందాం, ప్లేస్ నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, టైం నువ్వు డిసైడ్ చేసినా సరే నన్ను డిసైడ్ చేయమన్నా సరే, సింగిల్ గా వస్తా చితక్కొడతా. ఇదేంటి వార్తలకి బదులుగా సినిమా డైలాగులు చెప్తున్నావు అనుకుంటున్నారు కదా? కానే కాదు, జూబ్లీ వార్ లో అగ్రనేతలు పేలుస్తున్న డైలాగులు ఇవి. పోలింగ్ టైం దగ్గర పడుతున్న కొద్దీ నేతల మధ్య మాటల యుద్ధం పీక్స్ కి చేరుతోంది.
జూబ్లీ వార్లో KTR versus Revanth dialogue war next level వెళ్ళింది. కేసుల సెంట్రిక్ గా ఇద్దరు తెగ తిట్టుకుంటున్నారు. లైన్ క్రాస్ చేసి మరీ సవాళ్లు చేసుకుంటున్నారు. ఏసీబీ కేసును ప్రస్తావిస్తూ కేటీఆర్ చేసిన కామెంట్స్ తీవ్ర దుమారమే రేపాయి.
మగ పుట్టుక ఉడితే రేవంత్ రెడ్డి అనేటోడు, నేను అడుగుతున్నా, దా లైవ్ కెమెరాల ముంగట కూర్చుందాం, నాకో లై డిటెక్టర్ టెస్ట్ నీకో లై డిటెక్టర్ టెస్ట్ పెట్టుకుందాం, ఏసీబీ ఎంక్వైరీ నీ మీద ఉంది నా మీద ఉంది, ఇద్దరం అది పెట్టుకుందాం, కూర్చుందాం. ఎవడు నిజాయితీ పరుడో ఎవడు దొంగనో మొత్తం దేశం చూస్తుంది. దా మగవాను అయితే మగ పుట్టుక పుడితే రా అని చెప్పి రేవంత్ రెడ్డిని సవాల్ చేస్తున్నా.
ఆయన ఆగడు, ఈయన అసలే తగ్గడు. నువ్వొకటంటే నేను రెండంటా అనే తీరుతో ఉండే సీఎం రేవంత్ కేటీఆర్ కామెంట్స్ కు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు.
చర్చలకు సవాల్ అంటున్నాడు. సవాలు ఇసరడం, పారిపోవడం నీ జాతిలోనే ఉంది. గంజాయి డ్రగ్స్ గురించి టెస్టులు అంటే నేను విశ్వేశ్వరరెడ్డి అమరవీరుల స్తూపం దగ్గర 6 గంటలు వెయిట్ చేసినాం, రాలేదు. అసెంబ్లీలో చర్చలు చేద్దామంటే నువ్వు నీ అయ్యా ఇద్దరు అసెంబ్లీకి రాకుండా పారిపోయినరు.
జూబ్లీ ప్రచారంలో చోటే భాయ్ బడే భాయ్ డైలాగ్ను రిపీట్ చేశారు కేటీఆర్.
ఇంతకంటే దృఢమైన బలం చోటేబాయ్ బడేబాయ్ బంధం ఎంత దృఢంగా ఉందంటే, చోటేబాయ్ వాళ్ళ బమ్మర్దికేమో బడేబాయ్ కాంట్రాక్ట్ ఇస్తాడు, చోటేబాయ్ బమ్మర్దికి 1150 కోట్ల కాంట్రాక్టు బడేబాయ్ ఇస్తాడు, బడేబాయ్ ఎంపీకేమో చోటేబాయ్ 1350 కోట్ల కాంట్రాక్ట్ ఇస్తాడు. చోటేబాయ్ మంత్రివర్గంలోని మంత్రి మీద ఈడీ రైడ్ అవుతుంది సంవత్సరం కింద. మరి బడేబాయ్ ఇప్పటి వరకు కేసు పెడతలేడు, సంవత్సరం తర్వాత కూడా కనీసం ప్రెస్లకెళ్ళి బయటికి చెప్తలేడు.
ఇటు కిషన్ రెడ్డిని టార్గెట్ చేశారు సీఎం రేవంత్. ఆయనపై పవర్ఫుల్ పంచులు పేల్చారు. సవాళ్లు నాతో కాదు, దమ్ముంటే కాళేశ్వరం, ఫార్ములా ఈ కేసుల అరెస్టుల గురించి మోదీ మాట్లాడాలన్నారు.
ఆయన నాకు సవాలు ఇసురుతుండు, నాతో చర్చిస్తాను. కిషన్ రెడ్డి కాదు, చర్చలు నాతోని కాదు, ఢిల్లీలో వెళ్ళి నరేంద్ర మోడీతో చర్చించండి, ఢిల్లీకి వెళ్ళి అమిత్ షాతో చర్చించండి, ఎందుకు కేసీఆర్ను కేటీఆర్ను బొక్కలేయడానికి మోడీ అనుమతిస్తలేడో గాడపోయి కొట్లాడండి. ఈడ నాతోనేంది నువ్వు మాట్లాడేది?
హలో కిషన్ రెడ్డి, నీకు భయపడేవాళ్లు లేరిక్కడ, లాగులు తొడుక్కోవట్లేదంటూ ఫుల్గా ఫైర్ అయ్యారు రేవంత్.
ఇవాళ నీకు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సత్తా నీకు తెలియదు. ఆయన కింగ్ అవుతాడంట, బొంగేం కాదు. డిపాజిట్ తెచ్చుకుంటావా కిషన్ రెడ్డి జూబ్లీ హిల్స్ అని నేను అడుగుతున్నా. నువ్వు డిపాజిట్ తెచ్చుకుంటే నువ్వు గెలిచినట్టే కిషన్ రెడ్డి.
ఇటు బోరబండ ప్రచారంలో పాల్గొన్న కేంద్ర మంత్రి బండి సంజయ్ డైలాగుల డైనమెట్లు పేల్చారు. ముస్లిం ఓట్ల కోసం పాకులాడుతున్న రేవంత్ దమ్ముంటే ఓవైసీ నేతలను గుడికి తీసుకెళ్లి బొట్టు పెట్టించాలన్నారు.
వాళ్ళు బొట్టు పెట్టుకోరు, మీరు సిగ్గు లేకుండా టోపీలు పెట్టుకొని వాళ్ళ ఓట్ల కోసం కక్కుర్తిపడ్డారు. నీకు దమ్ముంటే పో, ఓవైసీని తీసుకుపోయి మా అమ్మవారికి హారతిప్పి ముజ్జగమ్ముల గన్న మాయమ్మ.
అంతేకాదు, జూబ్లీహిల్స్ లో రేవంత్ దొంగ ఓట్లు వేయించేందుకు ప్లాన్ చేస్తున్నారని ఫైర్ అయ్యారు బండి.
కానీ రేవంత్ రెడ్డి సార్ ఏం చేసింది తెలుసా? 40,000 బుర్కాలు తెప్పించాడు పాకిస్తాన్ నుంచి. 40,000 బుర్కాలు తెప్పించి ఇలా వాళ్ళతో దొంగోట్లు వేయించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడున్న ముస్లిం మహిళలు జాగ్రత్తగా ఉండాలి.
ఇటు కేటీఆర్ పైన ఓ రేంజ్ లో సెటైర్లు వేశారు బండి సంజయ్. తప్పుడు సర్వేలు చేయిస్తున్నారని నిప్పులు చెరిగారు.
పోటీగాడు పోయి టికెట్లు ఉన్నాడు కదా, చోటేటిల్లు ఆంధ్రాలో ఒక సర్వే కంపెనీకి 2 కోట్లు ఇచ్చిండట. ఏ సర్వే చేసినా వాళ్ళే గెలుస్తారని చెప్పుకోవాలట. ఏ సర్వే చేసినా వాళ్ళే గెలుస్తారని చెప్పుకోవాలట. ఇక కాంగ్రెస్ వాళ్ళు గెలుచులేదు, పీక తెలుసు, గెలవని తెలుసు వాళ్ళకు కూడా.
సో జూబ్లీహిల్స్ పోలింగ్ కు టైం దగ్గర పడుతున్న కొద్దీ ప్రచారం పీక్స్ కు చేరుతుంది. గెలుపే లక్ష్యంగా పక్క పార్టీలను తెగ విమర్శిస్తున్నారు నేతలు. మరి డైలాగ్ వార్లో గెలిచేదెవరు, జూబ్లీహిల్స్ గడ్డపై నిలిచేదెవరు అన్నది తేలాలంటే నవంబర్ 14 వరకు ఆగాల్సిందే.